ఎన్నికల ప్రచార పర్వం ముగిసింది. అభ్యర్థులు తమ ప్రచారం ముగించుకుని ప్రజా తీర్పు కోసం ఎదురుచూస్తున్నారు. అధినేతలు వారి వారి బలాబలాలపై గురిపెట్టారు. Janasena అధినేత Pithapuram నుండి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ నుండి Vanga Geetha పోటీలో ఉన్నారు. అయితే నిన్న Pawan Kalyan మరియు వైసీపీ అధినేత Ys Jagan Pithapuram లో ప్రచారం చేశారు. చివరి ప్రచార రోజు అయిన నిన్న జరిగిన వైసీపీ ప్రచారంలో జగన్ Vanga Geetha ని గెలిపిస్తే డిప్యూటీ సీఎంని చేస్తా అని మాట ఇచ్చారు. ఇది రాజకీయ ఎత్తుగడ లేక నిజంగానే Vanga Geetha ని Deputy CM చేస్తారా అనేది Pithapuram వాసుల్లో మిగిలిన ప్రశ్న. పూర్వం ఇలాగే మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణకి మరియు గాజువాకలో తిప్పల నాగిరెడ్డికి కూడా మాట ఇచ్చి తప్పారు. అదేవిధంగా ఈసారి కూడా Vanga Geetha కి మాట ఇచ్చి గెలిపించుకునే పథకం జగన్ పూనుకున్నాడా అని Pithapuram వాసుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత సీఎం పేసీలో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. కానీ వారు నామమాత్రమే అని, వారు వారి నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు అని ప్రజలు గమనిస్తున్నారు. మరి Pithapuram ప్రజలు Vanga Geetha ని గెలిపించుకుంటారా లేక Pawan Kalyan ని గెలిపించుకుంటారా అని మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది.